T R nine channel ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్రజలకు, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ హరీష్, టారో కార్డ్ రీడర్ని అండ్ న్యూమరాలజిస్ట్ని. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ సిరీస్లో కనుక ఉంటే మీ లైఫ్, మీ నేచర్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పుట్టిన తేదీ కనుక ఐదు పద్నాలుగు ఇరవై మూడు. సో ఇది వచ్చేసి బుధుడు, బుధుడు దీనికి రూలింగ్, బుధ సంఖ్య అంటాం దీన్ని. సో మీ పుట్టిన తేదీ కనుక ఐదులో ఉంటే ముందుగా ఎంతటి వారితోనైనా ఫ్రెండ్షిప్ చేయడానికి, తమ అభిప్రాయాలను తెలపడానికి వీళ్ళు వెనకాడరు ఈ ఐదులో ఉన్న వాళ్ళు. సో ఈ సంఖ్య వారు ముందు వరుసలో ఉంటారు ఎక్కువగా. మానసికంగా బలవంతులు వీళ్ళు, బలవంతులైన వ్యక్తులు వీళ్ళు. వీరు ఆలోచన కానీ నిర్ణయాలు కానీ చాలా ఫాస్ట్ గా ఉంటాయి అనమాట వీళ్ళవి, ఐదులో ఉన్న వాళ్ళవి. వీళ్ళు ఏంటంటే చాలా చురుగ్గా ఉంటారు, గంటల తరబడి అదే పనిగా వీళ్ళు అలసిపోకుండా పని చేయగలరు. వీళ్ళు గంట ఎంత ఇదైనా వీళ్ళకి అలుపు రాదు, చాలా ఫాస్ట్ గా ఉంటారు వీళ్ళు. అండ్ వీళ్ళకి ఏంటంటే త్వరగా మనీ వచ్చే ఇది మార్గాలంటే వీళ్ళకి చాలా ఇష్టం అనమాట ఈ ఐదులో ఉన్న వాళ్ళకి. సో త్వరగా మనీ వచ్చే మార్గాలు అంటే ఈజీ టెక్నిక్స్ వీళ్ళు ఎంచుకుంటారు అనమాట వీళ్ళు. బట్ ధన సంపాదనలో వీళ్ళకి బాగా ఇది ఉంటుంది, బాగా కెరీర్ పరంగా అన్ని విధాలుగా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. సో శత్రువులు ఉన్నా కానీ వీళ్ళు పట్టించుకోరు, వీళ్ళు పట్టించుకోరు, ముందుకు దూసుకోపోవడమే వీరికి పని అనమాట. వీళ్ళు ఎంతమంది శత్రువులు ఎంతమంది ఇచ్చేయాలన్నా వీళ్ళు ఏం పట్టించుకోకుండా ముందుకు దూసుకెళ్లడమే వీళ్ళు ఐదులో ఉన్న వాళ్ళ పని. ఇప్పుడు పద్నాలుగు, ఒకటి అనేది సూర్య సంఖ్య, నాలుగు అనేది ఆ, రాహువు. సో ఒకటి నాలుగు కలిస్తే ఐదు అనే బుధ సంఖ్య అనేది ఇక్కడ వస్తుంది. ఈ సంఖ్య కూడా చాలా మంచి అదృష్టాన్ని ఇస్తుంది, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది ఈ సంఖ్య కూడా. ఆ వ్యాపారాల్లోనూ కానీ మంచి కెరీర్ జాబ్ స్థాయి కానీ కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. బాగా మహా మంచి మహానుభావులు అవుతారు ఈ తేదీలో ఉన్న వాళ్ళు. సో అయితే ఇక్కడ రాహు ప్రభావం ఉండడం వల్ల కొంత ప్రమాదాలు ఉండొచ్చు, కొంత అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు వీళ్ళు. ఎలా అంటే అంటే వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రీవియస్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ప్రీవియస్లీ ఏదైనా రిలేషన్షిప్స్ ఉంటే అవి భార్యకు తెలిసి మ్యారేజ్ లైఫ్ లో ఇష్యూస్ రావడం అలాంటివి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో వాళ్ళకి ఉంటది. అండ్ అలాగే ఏంటంటే ఆ వీళ్ళు ఏం చేయాలంటే ఎక్కువగా వీళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ ని ఏదైనా ఆస్తుల మీద, అంతస్తుల మీద ఇన్వెస్ట్ చేయాలి. అలా అయితే వీళ్ళకి ఇది వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో మైనస్ పాయింట్ ఏముంటుందంటే వీళ్ళకి ఆ సొంత కుటుంబ సభ్యులే వీళ్ళకి ఆపోజిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటది వీళ్ళకి ఆస్తుల కోసం. సో కావున వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళు. మరి మీ పుట్టిన తేదీ కనుక ఇరవై మూడు అవుతే రెండు అనేది చంద్ర సంఖ్య, మూడు అనేది గురు సంఖ్య కాంబినేషన్. ఇది ఒక మంచి అదృష్టాన్ని ఇచ్చే సంఖ్య అనేసి మనం చెప్పవచ్చు. ఇది అదృష్ట సంఖ్య అనేసి చెప్పవచ్చు దీన్ని. ఒక రకంగా చెప్పాలంటే చంద్ర గురువులు బుధుడికి తల్లిదండ్రులే, చంద్రుడు గురువు ఇద్దరు బుధుడికి తల్లిదండ్రులు అనమాట. ఆ కారణం చేతనే కావచ్చు ఇది చాలా మంచి సక్సెస్ అనేది ఇస్తుంది వీళ్ళకి, మంచి ఎన్నేళ్ళు గడిచినా కూడా ఆ అదృష్టపు వెన్నెలు తగ్గకపోవడం వీళ్ళకి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉండడం చాలా లక్కీ అనమాట. వీళ్ళకి ఆ ఉన్నత స్థాయిలో ఉంటారు. వీళ్ళకి మంచి ఏదైనా కానీ సక్సెస్ అనేది లభిస్తుంది. వీళ్ళకి చిన్న స్టేజ్ లో ఉండి పెద్ద స్టేజ్ లో ఉంటారు వీళ్ళు. ఆ బట్ ఏంటంటే తొందరగా వీళ్ళకి అంటే మ్యారేజ్ లైఫ్ లో కానీ రిలేషన్షిప్ లో కానీ తొందరగా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది వీళ్ళకి చంద్రుడు దీని వల్ల. సో కొంత దాని పరంగా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది రిలేషన్షిప్ పరంగా కూడా. సో ఎందుకంటే వీళ్ళ కెరీర్ అన్ని బాగానే ఉంటాయి కానీ తొందరగా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. సో దాని ద్వారా వీళ్ళు కొద్దిగా ఇబ్బందుల్లోకి కష్టాల్లోకి నెట్టివేసే ఛాన్సెస్ ఉంటది. సో అక్కడ మాత్రం కొద్దిగా వీళ్ళు కరెక్ట్ చేసుకునేది ఎంత అవసరం వీళ్ళు. అండ్ తన సొంత వారి మీద ఉన్న మమకారంతో సెక్యూరిటీ, షూరిటీ సంతకాలు, ఆస్తిపాస్తులు సమకూర్చుకునేదైనా అంటే షూరిటీ ఇవ్వడం కానీ వాళ్ళకి డబ్బు తెచ్చిపెట్టాలని వాళ్ళు ఇది చేయడం కానీ సో నమ్మి చేయడం కరెక్ట్ కాదు వీళ్ళు. ఎందుకంటే త్వరగా ముందుకు వస్తూ ఉంటారు షూరిటీలో దేంట్లో అయినా కానీ. సో ఎందుకు అంటే అదే వాళ్ళకే అమౌంట్ పరంగా ఆస్తులు పోగొట్టడానికి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఇబ్బందులు అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది. కావున ఇవి కొంత వాళ్ళు చూసుకోవాలన్నమాట ఈ డేట్ ఆఫ్ బర్త్ లో వాళ్ళు. అండ్ వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే దైవం ఎవరంటే గణపతి. సో గణపతికి వీళ్ళు ప్రే చేసుకోవాలి. అండ్ వీళ్ళకి ఏదంటే emerald green ring, emerald green ring వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. వీళ్ళకి నీలి రంగు గ్రీన్ కలర్ రింగ్ బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అండ్ వీళ్ళు వృత్తి ఉద్యోగాలు ఏంటంటే మంచి communication, travels, technology, education, computers, editors. So ఈ రంగం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. వీళ్ళకి మంచి టీవీ రంగాల్లో, సినీ రంగాల్లో బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మంచి వాక్చాతుర్యం వీళ్ళకు ఉంటుంది, మంచి టాలెంట్ అనేది వీళ్ళకు ఉంటుంది. తద్వారా వీళ్ళు బాగా కలిసి వస్తారు. సో ఈ పాయింట్స్ మాత్రం కొద్దిగా వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఎంతైనా ఉంది ఈ కొన్ని. సో కావున ఇవి ఫాలో అవుతే వీళ్ళు బేసిక్ అనమాట. ఇది బేసిక్ నేచర్, బేసిక్ స్వభావాలు చెప్పాను. సో ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోవాలి అనుకుంటే నా కింది కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని పెట్టుకుంటే మరిన్ని టాపిక్తో మీ ముందు ఉంటానని తెలియజేస్తూ thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.